చివరిగా రైతు బంధు మొన్న ఏమన్నా రైతు బంధును ఫస్ట్ జనవరికి కొత్త సంవత్సరం కానుక ఇస్తున్నాం రైతు బంధు అన్నారు సంక్రాంతి పండుగకి ఇస్తున్నారు రైతు బంధు అన్నారు ఎలక్షన్లు అయ్యేటప్పుడు ఎలక్షన్ కాగానే పదిహేడో తారీఖే రైతు బంధు కోడ్ ఉన్నది కోడ్ అయిపోగానే పదిహేడో తారీఖే రైతు బంధు వేస్తామన్నారు ఇరవై తారీఖు వచ్చింది కేసీఆర్ గారేమో నాట్లకు నాట్లకు రైతు బంధు వేసింది ఇప్పుడు నాట్లయిపోయాయి కలుపు అయిపోయాయి బందోబస్తాలు వేస్తే పొట్టకొచ్చింది ఇంకెప్పుడు ఇస్తావు రైతు బంధు ఇంకెప్పుడు ఇస్తావు ఇప్పటికే రెండు రైతు బంధులు ఎగ్గొట్టినావు నాలుగు రైతు బంధులకు రెండు ఎగ్గొట్టినావు రెండే ఇప్పుడు ఐదోది ఇది కూడా ఇస్తావా ఎగబెడతావా ఇంకెప్పుడు ఇస్తావు ఎందుకు ఆలస్యం కరోనాలో కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే నువ్వు ఎందుకు ఆపుతున్నావు నువ్వు కాంట్రాక్టర్లకు మాత్రం ఇరవై వేల కోట్ల బిల్లులు ఇచ్చినవు ఈ సంవత్సరం ఇరవై వేల కోట్ల కమిషన్ల కోసం బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినావు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఉంటాయి గానీ మా బక చిక్కిన రైతులకు రైతు బంధు వేయడానికి డబ్బులు లేవా నీ దగ్గర ఎందుకు రైతులంటే చిన్నచూపు ఎందుకు రైతు బంధు డబ్బులు ఇప్పటిదాకా ఇయ్యలేదు ఫిబ్రవరి ఇరవయో తారీఖు వస్తే కూడా రైతు బంధు రాదా మొదలెసినవి మార్చిలో అయితే ఇక కోతలకే వస్తాయి మరి పెట్టుబడికి ఇస్తావా ఇస్తావా పోయిన యాసంగికి సన్నవాట్లకు బోనస్ ఎగ్బెట్టినావు మరి యాసంగికి సన్నవాట్లకు బోనస్ ఇస్తావా ఇయ్యవా ముందే చెప్పు ఇప్పుడు బోనస్ వస్తుంది అంటే వేసుకుంటాం లేకపోతే దొడ్డు వేసుకుంటాం దొడ్డు చేసుకుంటే ఓ నాలుగు క్వింటాల్ ఎక్కువ పండుతాయి బోనస్ వస్తాయి అంటే సన్న వేస్తాయి సన్న చేస్తారు బోనస్ రాదంటే దొడ్డు చేసుకుంటే నాలుగు క్వింటల్ ఎక్కువ ఉండ పంటది కదా నువ్వు పోయిన యాసంగికి బోనస్ ఎగ్గొట్టినావు మరి ఈ యాసంగికి బోనస్ ఉంటదా ఉండదా రైతులకు స్పష్టం చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ